ఉన్నానండి, మాట్లాడండి సార్.
ఏంటి
హలో హలో, ఏమండి మాకు పాంప్లెట్ వచ్చింది.
ఎవరండి సార్? నేను క్రిస్మస్ ప్రేయర్లో ఉన్నాను బ్రదర్ గారు, క్రిస్మస్ ప్రేయర్లో ఉన్నాను.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మా ఇప్పుడు ఏం లేదు, ఒక ఐదు నిమిషాలు బయటికి రండి అయ్యగారు.
ఏంటి
ఒక ఐదు నిమిషాలు బయటికి రండి. ఏం లేదు అయ్యగారు. హలో,
చెప్పండి చెప్పండి.
ఆ ఏంటంటే మన పాస్టర్ల సంక్షేమ నిధి ఒకటి ఏర్పాటు చేస్తున్నాం.
ఏంటి
పాస్టర్లకి సంక్షేమ నిధి ఒకటి ఏర్పాటు చేస్తున్నాం అయ్యగారు.
అర్థం అవ్వలేదు సార్ మీ మాట, స్వస్థత అర్థం అవ్వలేదు.
పాస్టర్లందరి పాస్టర్లందరికీ ముప్పై వేలు ముప్పై వేలు అమౌంట్ ఇస్తున్నాము.
పాస్టర్ గారు అందరికీ అమౌంట్ ఇస్తున్నారా?
ఆ ముప్పై వేలు ఇస్తున్నాం.
ఏం సారు
ముప్పై వేలు ఇచ్చి సన్మానం చేస్తున్నామండి.
ముప్పై వేలుకా?
ఆ ముప్పై వేలు ఇచ్చి పాస్టర్లందరికీ సన్మానం చేస్తున్నామండి.
ఆహా
ఆ ఎవరైతే బాగా పరిచర్య చేస్తున్నారో, ఎవరైతే బాగా వాక్యం చెప్తారో, ఎవరైతే ఎక్కువ సంఘం కలిగి ఉంటారో వాళ్ళందరికీ ప్రోత్సాహంగా మన కేఏ పాల్ గారు, రంజిత్ ఓఫిర్ గారు, కల్వరి సతీష్ గారు వీళ్ళందరూ కలిసి మేము కూడా కలిపి ఒక అమౌంట్ అరేంజ్ చేసామండి. అరేంజ్ చేసి మన వాళ్ళు ఎవరైతే పాస్టర్లు, మంచి పాస్టర్లు, ఎక్కువ ఆ విశ్వాసులు కలిగి ఎక్కువ పరిచర్య చేసే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరికీ అమౌంట్ ఇస్తున్నాం సార్. దానికోసమే మీకు ఫోన్ చేశా.
ఎక్కడ ఎక్కడ
హై- హైదరాబాద్ అండి, హైదరాబాద్ లలిత కళా మందిర్లో కళా కళాతోరణంలో వచ్చే నెల పదో తారీఖు మీటింగ్ అయ్యారు.
ఎక్కడ ఇస్తున్నారు సారు? సార్ జనవరి పదో తారీఖుని.
ఆ మీరు ఎక్కడండి?
మాది నర్సీపట్నం అండి. నేను సువార్త పరిచర్య నేను చేస్తూ ఉంటాను, సేవకుని కాదు, సువార్త చేస్తూ ఉంటాను.
ఆ
పాస్టర్ గారు నన్ను తీసుకొని వెళ్ళి పరిచర్యలో వాడుకుంటూ ఉంటారు సారు. నేను నేను పుట్టుకునుండి అందరినీ కళ్ళు కనపడవన్నమాట నాకు.
ఆహాహాహా. అయ్యో అయ్యో అయ్యో. ఆ.
కళ్ళు కనపడ పుట్టుకునుండి మేము కోమట్లం అండి. ప్రతి బుధవారం, శనివారం, ఆదివారం ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉంటాను.
ఉమ్, ఉమ్,
పరిచర్లో సేవకులు తీసుకొని వెళ్ళి వాడుకొని తీసుకొని దీపేస్తూ ఉంటుంటారన్నమాట అండి.
ఉమ్. అంటే మేము నిన్ను తీసుకెళ్ళి నిన్ను తీసుకెళ్ళి పాస్టర్లు సాక్ష్యం చెప్పిస్తారా?
ఇది నా పరిస్థితి, నా పరిస్థితి ఇదండి. ఏం సారు?
నిన్ను తీసుకెళ్ళి పాస్టర్లు సాక్ష్యం చెప్పించి తీసుకొస్తారా?
వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళ సంఘాల్లో వాడుకొని అండి అయ్యారు, వారి పరిచర్యలో వాడుకొని ప్రార్థన అది నా చేత చేయించుకొని పాటలు నా చేత పాడించుకొని మళ్ళీ తీసుకొచ్చి చేపెట్టేస్తూ ఉంటారండి అయ్యా.
ఆ ఆ
అంతే.
ఆహాహా. Okay okay okay. ఆ
చేస్తూ ఉంటా.
ఎవరు మీ మీ ప- మీ పాస్టర్ గారు ఎవరండి? పెద్ద పాస్టర్ గారు ఎవరున్నారు?
మా పెద్ద పాస్టర్ గారు అంటే లేరండి, నేను సువార్త చేస్తూ ఉంటానండి అయ్యా.
ఆ
ఎవరెవరు వస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు పరిచర్యలోకి, వారం అంతా పరిచర్యలు వాడుకొని దేపేస్తుంటారండి.
ఆ ఆహా, నువ్వు అక్కడ ఏం చెప్తావు సాక్ష్యం?
నేనండి
అదే సాక్ష్యం ఏం చెప్తావు అంటున్నా పాస్టర్ల దగ్గర.
అంటే సాక్ష్యం పాట పాట పాడతాను అయ్యారు, పాటలు ప్రభు గురించి పాటలు పాడతాను, ప్రార్థన చేస్తాను అనమాట అండి.
ఆ ఆ ఉమ్,
ఆ ఇది నా విధానం. కళ్ళు కనపడదండి, పుట్టుకులు మేము ఇద్దరు అందరం ఆరుగురు అన్నదమ్ముల్లో రెండన్ని గారికి నాకు అనమాట. చూపు కనపడదు.
అయ్యో ఇప్పుడు-
ఆ మరి రెండన్ని గారు రెండు వేల పదమూడులో ప్రభు రాజ్యం వెళ్ళిపోయారు.
అయ్యో అయ్యో.
ఆ ఇది పరిస్థితి గారు.
ఎప్పటి నుంచండి మీరు పరిచయ గుడ్డి గుడ్డివారు ఎప్పుడయ్యారు?
పుట్టుకలోంచి లేదండి, కన్నప్పుడు కాండి లేదు, తల్లిదండ్రులు కన్నప్పుడు కాండిని.
అయ్యో ఏసయ్యా, ఇప్పుడే మీరు ఎట్లా మరి ద- ఎ- ఎప్పుడు బాప్తిజం తీసుకున్నారు? పుట్టుకతోనే మీరు బ- క్రైస్తవులా?
ఆ కాదు సార్, కాదు సార్, మేము మధ్యలో ప్రభుని తెలుసుకున్నాం, మధ్యలోనే ప్రభు నమ్ముకొని బాప్తిసం పొందానండి.
ఆ, ఆ, ఉమ్. మరి ప్రభువులోకి వచ్చినాక కళ్ళు రాలేవా?
ప్రభులోకి వచ్చే కళ్ళు రాలేదంటే అండి అయ్యగారండి. ఆ మరి అలా మాట్లాడితే మరి నేను ఏం జవాబు ఇవ్వగలనండి? అంటే ఆత్మీయ కన్నుడు దేవుడు వెలిగించాడు, ఆత్మీయ చూపు వెలిగించాడు, దేవుడికి మహిమకరంగా సమాజానికి మేలుకరంగా వాడుకుంటున్నాడు ఈ కళ్ళు లేని అందుని.
ఆ.
ఆ పాపం అంటే ఏటో, పరిశుద్ధత అంటే ఏటో, పరలోకం అంటే ఏటో తెలియచేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని భయం, దేవుని భయం కలిగి సమాజంలో బ్రతుకుతున్నానండి.
ఉమ్. అయ్యో, మిమ్మల్ని ఎంతమంది తీసుకెళ్తారు పాస్టర్లు?
అయ్యా నన్ను ఎంతమంది తీసుకెళ్తారంటే నిబంధన ఏమి ఉండదండి అయ్య గారు, ఆ నిబంధన ఏమి ఉండదు.
ఆ,
వాళ్ళ అవకాశాన్ని బట్టి వచ్చి తీసుకెళ్తుంటారు, అవకాశాన్ని బట్టి తీసుకొచ్చి మళ్ళీ దీపేస్తుంటారు.
ఉమ్,
నిబంధన అంటే ఏమీ లేదన్నమాట. ఇంతమంది వస్తారు, ఇంతమంది తీసుకెళ్తారని లేదు నిబంధన అంటూను.
ఉమ్. పోన్లేండి.
ఎక్కువ రెండు ఆ ఇంటి దగ్గర ఉండి ఎక్కువ ప్రేయర్ చేసుకుంటూ ఉంటుంటాను అవకాశం ఉన్నంత మట్టుకి.
ఆ,
ఎవరైనా వచ్చి తీసుకెళ్తే వెళ్తాను, పరిచయం చేసి వస్తూ ఉంటాను అన్నమాట అండి. ఏ విధంగా
ఏమైనా అమౌంట్ ఇస్తారా మీకు?
అమౌంట్ అది అంటే పెద్దగా ఏమి ఉండదండి అయ్య గారు, పెద్ద అమౌంట్ అది ఏమి కూడా పెద్ద ఏమి ఉండదు.
ఆ,
అంటే ఈ శాశ్వత జీవితం దేవుని కొరకు ఉపయోగించుకోవాలి శాశ్వత జీవితం అనే.
అయ్యో. ఆ,
వికలాంగుల పెన్షన్ వస్తుంది అయ్య గారు, మూడు వేలు
ఉమ్, ఉమ్.
మూడు వేలు వికలాంగుల పెన్షన్ వస్తుంది. అన్నదమ్ములు చూపు చూస్తారండి, కళ్ళు కనపడవు, ఇద్దరు ఆడపిల్లలని.
దేవుడా. ఆ. కాదండి, ఇప్పుడు మీరు అందుల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు మీకు ఆ, ఆ, అన్యులుగా హిందువులుగా ఉన్నప్పుడు పు- పుట్టుకతోనే కళ్ళు లేవు.
అదే పరిస్థితి. ఆ పుట్టుకలోంచి.
లేవండి అయ్యగారు.
ఆ ఓకే. ఇప్పుడు అప్పుడంటే మనం దేవుని తెలుసుకోలేదు. దేవుని తెలుసుకున్నాక దేవునిలోకి వచ్చినాక కళ్ళు ఇవ్వాలి కదా యేసయ్య, ఎందుకు ఇవ్వలేదంటారు?
ఏంటి అండి?
ఇప్పుడు మీరు దేవుని తెలుసుకున్నప్పుడు కళ్ళు లేవు కదా. ఇప్పుడు మీరు దేవుని తెలుసుకున్నాక కళ్ళు ఇవ్వాలి కదా యేసయ్య.
అంటే కళ్ళు ఇవ్వాలంటే ఆయనకి అసాధ్యం అంటే ఏమీ లేదు కానండి అయ్యగారు.
ఆ అదే నేను అనేది, ఆయనకి అసాధ్యం అనేది ఏమీ లేదు కాబట్టి అమాయకులైనటువంటి మీకు ఆయన కళ్ళు ఇవ్వాలనేది నా ఆలోచన అండి.
దేవుడు
నేను మీకోసం ప్రా- ప్రార్థన చేస్తాను ఈ రోజు.
అంటే మంచిదే మంచిదే అండి అయ్యా, మీ దృక్పథం మీ ఆలోచన మంచిదే. అంటే దేవుడు జ్ఞానాన్ని, దేవుడి సంకల్పాన్ని మనం గ్రహించలేం కాదండి, దేవుడు ఆలోచన మనం గ్రహించలేం కాదండి.
ఆ,
మనుషుల పట్ల ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు ఏమన్నాయో మనకు తెలియదు కాదండి అయ్యగారు.
ఆ. అంటే ఆయన తలంపు మిమ్మల్ని ఇంకా జ- జన్మం మొత్తం గుడ్డివారిగా ఉండమని తలంచాడా యేసయ్య?
అయ్యా మీ అయ్యారండి, మరి మీరు అలాగే అంత అంత మొత్తంగా మాట్లాడితే నేను ఏం జవాబు ఇవ్వగలను చెప్పండి. అంత
కాదండి, ఆయన తలంపు ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని జీవితాంతం అలాగే ఉండమని వాస్తవంగా నాకు బాగా బాధేస్తుందండి. ఎందుకంటే
అయితే అయితే మానవ ధర్మ ప్రకారంగా సాటి మనిషిని సాటి మనిషి ప్రేమించి ప్రేమతత్వం చూపించడం చాలా మంచిదే. మరి దేవుడు ఆలోచన మనుషుల పట్ల ఏమైందన్నది మన ఊహ అందదు కాదండి.
ఉమ్,
ఆయన ఎక్కడ మనం ఎక్కడ ఆలోచించండి. ఆయన సంకల్పం మానవ పట్ల ఎలాగుంటే అలా జరిగింత జరిగించాడు అంతే. ఇలా చేసావు అలా చేసావు అనడానికి హక్కుదారిని కాదు కదా నేను ఆయన అనడానికి.
ఉమ్. అవునండి, మీ పాంప్లెట్ ఎవరు కొట్టించారు?
ఇంకా
మీరేనా?
ఆ పాంప్లెట్ అండి అయ్యా, ఓ పాస్టర్ గారు ఆ నా సా నా సాక్ష్యం చెప్తే ఆయన ఆ ప్రకారంగా నాకు కళ్ళు కనపడవని రాశారు అన్నమాట అండి.
ఆ,
అది ప్రింటింగ్ చేయించారన్నమాట అండి. అది ఆ ప్రింటింగ్ చేసి ప్రింటింగ్ చేసిన వాళ్ళు కూడా నా లోపాన్ని బట్టి ఉచితంగా చేశారన్నమాట అండి.
ఆహా. అదే పాంప్లెట్. ఆ, ఆ, ఆ.
దేవుడి ప్రేమను బట్టి వాళ్ళు వాళ్ళు దేవుడిని ఎరగలేని వాళ్ళే కానివ్వండి, చేశారు ఉచితంగా.
కాదండి, మీరు పాంప్లెట్ పంచడానికి గల కారణం ఏంటి? అందులో ఇప్పుడు ఇప్పుడు మీకు కళ్ళు రాలేదు, మీ కళ్ళు వస్తే మీ సాక్ష్యం బాగుండేది, ఇంకా అన్యులు దేవుణ్ణి తెలుసుకునేవాళ్ళు.
అవునండి అయ్యారు, అవునండి.
ఇప్పుడు మీ కళ్ళు రాలేదు కదా, మరి మీరు ఏ సాక్ష్యం చెప్దాం అనుకున్నారు? మీరు పాంప్లెట్ పంచి ఆ మీరు ఆ, అన్యులు మీ దగ్గరికి వస్తే ఏం చెప్తారు?
అంటే అలాగే అయ్యారండి, మీరు ఇంత ఇంత వ్యాఖ్యానం చేస్తే నేను ఏం జవాబు ఇవ్వగలను చెప్పండి. అంటే నేను దేవుడి దగ్గర నుండి ఏ మేలు పొందుకున్నానో ఆ మేలు తెలియచేశానండి. నా చూపు లోపం అని తెలియజేసాను చేస్తూ అందులో దేవుడు నాకు ఏమి మేలు చేశాడు అన్నది తెలియచేశాను అంతే. నేను నా చూపు లోపం
ఏం ఏం చేశాడు మీకు అయ్యగారు? బాబు, మీకు ఈ దేవుడు ఏం మేలు చేశాడు అనుకుంటున్నారు?
ఏం దేవుడు దేవుడు ఏం మేలు చేశాడంటే అండి, ఆ మరణంలో జీవంలో నడిపించాడండి అయ్యారు.
ఉమ్.
నిత్య జీవం దయచేసి అంటే ఇప్పుడు నేను చనిపోతే పరలోకంలో ఉంటానన్న ధైర్యం నిరీక్షణ నాకు దేవుడు వాక్యాన్ని బట్టి తెలుసుకోగలిగాను అనమాట అండి అయ్యారు. నిరీక్షణతో
కాదండి, మీరు పరలోకం వెళ్తారని మీరు అనుకుంటున్నారా?
ఏమండి అయ్యారు అలాగంటున్నారండి?
ఆ మీరు పరలోకం వెళ్తారని ఎవరు చెప్పారు?
దేవుని వాక్య ప్రకారమేనండి అయ్యారు. అయ్యారు ఇలాగ మనం
దేవుడి వాక్యం ఏముందో తెలుసా? నేను చెప్పేది వినండి. దేవుడి వాక్యం ఏంటో తెలుసా? యెహోవా ఏం చెప్పాడు తెలుసా? వికలాంగులు నా చెంత చేరరు అన్నాడు ఆయన.
సరే అండి అయ్యారు, సరే
ఆ వికలాంగులు ఎవ్వరు కూడా చేరడని ఆయన చెప్పారన్నమాట.
సరే,
యేసు కూడా ఏం చెప్తారంటే, యేసు వారు ఇజ్రాయేల్కి ఉపమానంగా చెప్తాడు.
అవును,
ఏంటయ్యా మీరు ఉపనా ఉపమానంగా బోధిస్తున్నారంటే, అన్యులు పరలోకం చేరకుండా మీకు మాత్రమే అనుగ్రహించబడింది. అన్యులు పరలోకం చేరుతారు.
అవునండి,
వాళ్ళు ఇంటే ఈ రహస్యాలు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు కూడా పరలోకం చేరతారు. కాబట్టి వాళ్ళు పరలోకం చేరకూడదు, మీరే చేరాలి అని చెప్పాను ఉపమానంగా చెప్పాడు అనమాట. అంటే మన మీరు కూడా అన్యులే, నేను కూడా అన్యులనే.
అవునండి అవునండి, సరే అండి,
ఎందుకంటే భారతీయులు అందరూ కూడా అన్యులేనండి ఆయనకి. ఆ ఇప్పుడు మీరు ఏంటంటే మీకు కళ్ళు లేకపోవడం అనేది ఏ దేవుడైనా కూడా అది భగవంతుడు పెట్టడం అనేది నేను ఖండిస్తున్నానండి ఈ విషయాన్ని. దేవుడు కళ్ళు ఇవ్వకుండా ఒక మనిషిని పుట్టించడం అనేది ఏ దేవుడైనా తప్పే అది. ఓకేనా? ఇప్పుడు ఒక దేవుడి దగ్గర మనం కళ్ళు లేవు, ఇంకో దేవుడి దగ్గరకు వచ్చినా కానీ కళ్ళు రావాలి కదా. ఇప్పుడు వీళ్ళకంటే అసాధ్యం అండి, అన్ని దేవుళ్ళకి అసాధ్యం అది. మరి మన దేవుడికి ఏదైనా సాధ్యమే కదా.
అవును,
మన దేవుడికి ఏదైనా సాధ్యమైనప్పుడు మీకు వచ్చింది, మీరు ఇప్పుడు దేవుళ్ళలోకి నడిచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అయ్యా?
దేవుళ్ళో నడిచి పది పదేళ్ళు పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు అయింది. పదేళ్ళలో మీకు కళ్ళు ఇవ్వాలి కదా ఆయన. మీరు ఎన్ని సంవత్సరాలు, పదేళ్లుగా మీరు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మీకు ఏ మీకు ఏ ఆలోచన లేదు, మీకు సంసారం లేదు, పెళ్లి లేదు, మీరు ఒక్క ఒంటరిగా ఉన్నారు. ఎప్పుడు దైవారాధన ఏ ప్రభువుకే మీరు ప్రార్థన చేస్తున్నారు.
అవును అవును బాబు, అవునండి.
ప్రభువుకి పది సంవత్సరాలుగా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక్క రోజైనా కనికరించి నాకు ఏదైనా సాధ్యమే. నీ పేరేం పేరు తమ్ముడు?
నా పేరు రాజు అండి. పై దేవుళ్ళ పేరు పేతురు.
ఆహా,
పేతురు.
పేతురు. పేతురు, నువ్వు నాకు పది సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నీ కళ్ళు ఇస్తున్నా అని చెప్పి ఒక్క రోజు కళ్ళు ఇచ్చి పోవచ్చు కదా ఆయన కదా. ఇప్పుడు నువ్వు అందరి పాస్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు పాటలు పాడి ఆ వాక్యాన్ని చెప్పి పాస్టర్లకి లాభాన్ని కలిగిస్తున్నావు.
అవునండి.
ఇప్పుడు పాస్టర్లు మిమ్- నిన్ను ఎందుకు తీసుకెళ్తావో తెలుసా? నిన్ను నిన్ను చూపించి వాళ్ళు డబ్బులు దండుకోవడానికి దశం భాగం. ఇదిగో ఈ ఈ ఈ- ఈ గుడ్డి అతను దేవుణ్ణి నమ్ముకున్నాడు అని చెప్పి నిన్ను చూపిస్తా.
అలా
అది నీకు తెలీదు తమ్ముడు. నువ్వేం చేస్తావు?
అలా కాదు అయ్యారండి.
ఆ
ఆ చర్చిలో చర్చిలోనేనండి, చర్చిలోనే ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది, ఫాస్టింగ్ ప్రేయర్ పెడతారు చర్చిలోనే.
అదే అదే ఆ
ఆ పా ప్రార్థన చేస్తాం, పాట పాడుతూ ఉంటాం అన్నమాట అండి.
అదే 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 అలాగే నిన్ను తీసుకెళ్లి వాడుకుంటారండి.
మంచిది.
కాళ్ళు లేని వాళ్ళని, కళ్ళు లేని వాళ్ళని, వికలాంగులను వీళ్ళంతా పాస్టర్లు వాడుకుంటారు వాళ్ళు.
అవునవును అవునవును అవునండి అయ్యారు.
ఆ ఆ మీ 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 యొక్క ఆ ఏదైతే దివ్యాంగులు అనాలి మిమ్మల్ని, దివ్యాంగులు, మీ యొక్క లోపాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు పాస్టర్లు. నేను పాస్టర్నే, ఈ విషయం మీద చాలా మందిని తిట్టాను నేను.
అవునండి అయితే అవునవును. Thank you అండి అయ్యా,
మీ దగ్గర ఆ
thank you thank you అయ్యారు.
ఆ
ఇక పళ్ళు పళ్ళు ఉన్నాం సార్, ఉంటానయ్యా, వందనాలండి.
అయ్యగారు ఒక విషయం వినండి బాబు. హలో హలో,
ఇంకా యాడ హలో వెళ్ళిపోయిండు.
అమ్మ ఎంత అమాయకులు ఏంద్ర నాయన. సర్లే.
ఏం చేయాలా?
ఆ
ఏం చేయాలి ఇప్పుడు నేను?
గుడ్డోళ్ళు కూడా వాడుకున్నారు పాస్టర్లు. ఏం చేయాలంటే వీళ్ళ వాడకం మామూలుగా లేదు. గుడ్డోళ్ళు కూడా వాడుకున్నారు పాపం దివ్యాంగుల్ని. ఏం చేయాలి వీళ్ళని? ఏ వీళ్ళని ఏం చేస్తే ఈ యేసు పాపాలు పోతే అర్థం కావట్లే. అసలు ఏసే పాపి నా దృష్టిలో ఇంత దరిద్రం చేస్తున్నాడు. ఈ పాస్టర్లు ఏం చేస్తే యేసు పాపాలు పోతే నాకు అర్థం కావట్లేదు తమ్ముడు. సరే మరి ఇంకొకటి చెయ్యి.
చేస్తున్నా. హలో ప్రభాకర్ గారు అండి?
అవునండి.
ప్రభాకర్ గారు కాల్ పాస్టర్ గారు మాట్లాడండి సార్.
హలో,
హలో,
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు,
ప్రైజ్ లార్డ్ అండి. ఎవరండి?
బాగున్నారా?
బాగున్నాను. మీరు ఎవరండి?
హలో,
హలో చెప్పండి, మీరు ఎవరు?
అదే అదే మా మీరు పాస్టర్ గారేనండి?
హలో. అవునండి అవునండి.
ఆ ఏం లేదండి, మన పాస్టర్ల సంక్షేమ నిధి ఒకటి ఏర్పాటు చేద్దామనే ఆలోచనతో ఉన్నామండి. ఎవరైతే బాగా పరిచర్య చేస్తారో, ఆ ఎవరైతే ఎక్కువ సంఘాన్ని కలిగి ఉంటారో వాళ్ళందరికీ మన కేఏ పాల్ గారు, ఓఫీర్ గారు వీళ్ళంతా ఒక సమావేశం అయ్యి మాకు చెప్పారనమాట.
అచ్చా అచ్చా. అవునండి.
ఆ వీళ్ళందరికీ కూడా ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేద్దాం, గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని రాయితీలు కావాలి మనకి అన్నారు. దానికోసం ఫోన్ చేసిన అయ్యగారు. ఎక్కడండి మంది?
మీరు మీరు ఎవరండి? అంటే మీరు I mean
నా పేరు నా పేరు దానియల్ సార్, నేను పాస్టర్ని
మా ఎక్కడ ఎక్కడండి ఎక్కడ భాష గారు?
సార్. నేను బెంగళూరు అండి, దేవనహಳ್ಳಿ మాది చర్చి, మాది బెంగళూరులో ఉంది.
బెంగళూరు అండి,
ఆ దేవనహಳ್ಳಿ,
కర్ణాటక.
ఆ పెంతెకోస్తు చర్చి మాది.
అచ్చా, అక్కడ నుంచి మాట్లాడుతున్నారా?
ఆ ఆ
చెప్పండి. ఇది మాది, ఇది వైజాగ్, ఇది వైజాగ్,
వైజాగ్ ఎక్కడండి వైజాగ్ లో?
వైజాగ్ వైజాగ్ ఇది సీతమ్మధార అండి.
ఓ సీతమ్మధారలో ఉన్న చర్చి మంది.
అవునండి, సీతమ్మధార అంటే అక్కడ.
ఓకే.
చెప్పండి,
ఆ సీతమ్మధార ఎంతమంది ఉంటారండి మనకి?
మా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు?
అలాగే పాస్టర్లు ఇచ్చారండి మన వాళ్ళు. ఏపీలో ఐదు వేలు ఇస్తున్నారంట కదా పాస్టర్లకి
ఎవరు ఇస్తున్నారో? మాకే ఎవరు ఇవ్వలేదే.
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఎవరు మీకు ఇస్తున్నారా?
మా మా తమ్ముడు పాస్టర్ అండి అక్కడ. మా తమ్ముడు ఒక ఆయన తీసుకుంటున్నాడు, స్టీఫెన్ పాల్ అని.
మరి మీరు తీసుకోవట్లేదా?
నేను కర్ణాటకగా.
ఆహా, కర్ణాటక. ఇక్కడ స్టీఫెన్ పాల్, స్టీఫెన్ పాల్ ఎవరండి?
ఆ
ఎక్కడండి?
విజయవాడ గుణద విజయవాడ గుణదల్లో ఉంటాడు ఆయన.
విశాఖపట్నం లెక్క.
ఆయన నెంబర్ కూడా ఇస్తాను మీకు.
వద్దు వద్దులేండి వద్దులేండి.
ఆ మీరు అయ్యగారు
చెప్పండి.
ఆ ఎంతమంది ఉంటారు మన దగ్గర విశ్వాసులు?
ఏమండి, ఎందుకు చెప్పండి?
ఏ, ఊరికే సార్ మామూలుగా.
వద్దులేండి. ఆయన ఐదు వందల రూపాయలు కూడా ఏం ఇవ్వట్లేదు మాకు, మేమేం తీసుకోవట్లేదు ఐదు వేలు అవిని.
అయ్యి ఆహాహా, ఓకే ఓకే అయ్యా, ఒక చిన్న ప్రశ్న అండి.
చెప్పండి.
ఇప్పుడు మనం ఎవరు అయినా కానీ బాప్తిజం తీసుకున్నది మనం పరలోకం పోతామనే కదా. ఇప్పుడు ఆ పరలోకం ఎట్లాగా? యేసు వారిని మరణాన్ని నమ్మి, శిలువ మరణాన్ని నమ్మి బాప్తిజం తీసుకుంటే మనం పరలోకం వెళ్తాం,
అవును చెప్పండి. అవును అవునండి.
అదే కదా. ఇప్పుడు ఈ వచనం ఎక్కడుందండి? పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ? ఇప్పుడు యెహోవా చెప్పాలి కదా, యేసు అనే ఒక అతన్ని సృష్టిస్తాను, ఆయన మన పాపాలు కోసమే శిలువ మీద చనిపోతాడు, అప్పుడు ఆ శిలువ మరణాన్ని మీరు నమ్మితే మీకు పరలోకం ఉంటదని యెహోవా చెప్పాల. అలాగే యేసు కూడా మనుషుల పాపాల కోసం చచ్చిపోవడానికి వచ్చాయని చెప్పి ఆయన చెప్పలా. పిలాతు కూడా నేను మనుషుల పాపాల కోసం ఈ యేసు అనే అతను చంపుతున్నాను, శిలువ మరణం చేపిస్తున్నా అని అక్కడ విచారణలో లేదు.
అవును.
విచారణలో ఏముంది? ఇతను నేను రాజుని అంటున్నాడు ఒకటి, ఇతను నేను దేవుని కన్నా గొప్పవాడిని అంటున్నాడు ఒకటి. ఇప్పుడు యెహోవా ఏం చెప్తాడు? నేను తాక నేను కాక ఇంకో దేవుడు లేడు, అట్లా ఎవరైనా వస్తే రాళ్ళతో కొట్టమన్నాడు.
ఇప్పుడు ఇందుకే మీ మీకు విషయం ఏంటో చెప్ప మీ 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 గొడవ ఏంటి చెప్పండి, మీకు కావాల్సింది ఏంటి చెప్పండి.
నా గొడవ ఏం లేదు సార్. ఆ అదే అయ్యగారు, అదే అయ్యగారు మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు?
అయితే చెప్పకుండా ఇవన్నీ అనవసరం, అన్నెసరీ థింగ్స్, ఇవన్నీ మీకు అనవసరం కదా. విషయం ఏంటో చెప్పండి.
అనవసరం ఏందండి? అవసరం కదండి, బైబుల్ దేవుడి కోసం మనం తెలుసుకోవాలి కదా.
అవసరమే అనవసరం మీకేం తెలుసుకో తెలుసుకుంటే ఫోన్లో అయితే మాట్లాడతారు. ఇదేంటి క్రమం?
మరి ఎట్లా? ఆ
క్రమం లేదైతే ఇదేనా క్రమం? ఫోన్లోనా మాట్లాడతారు?
ఎట్లా ఎట్లా మాట్లాడతారు మరి?
ఫోన్లోని ఇవన్నీ మాట్లాడతారా?
కాదండి, మీ చెప్పండి సార్, మీకు తెలుసు కదా, మీరు పాస్టర్ గారు, వైజాగ్ లో మీరు అద్భుతమైన పెద్ద పాస్టరు.
అవన్నీ వద్దులేండి.
మీ మీ ప్రచార కాదు, నీ ఖాళీ ఎప్పుడు ఉంటుంది చెప్పు అని.
ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడినా మీ మాకు ఖాళీ అవసరం లేదండి, అవసరం లేదు.
నువ్వు కానీ ఫోన్ పెట్టేస్తే ఏసయ్య మీనట్టు, యెహోవా మీనట్టు, నీ మీద కూడా ఒట్టే.
ఏమండి ఏమంటారు చెప్పండి.
ఫోన్ పెట్టేయద్దు. నువ్వు ఫోన్ పెట్టేస్తే యేసు మీనట్టు, యెహోవా మీనట్టు, నీ మీద కూడా ఒట్టే. ఫోన్ పెట్టకుండా మాట్లాడు.
ఒట్టులు ఒట్టులు ఒట్టులై పెట్టకుండా మాట్లాడండి. ఒట్టులై పెట్టకుండా ఒట్లై పెట్టకుండా మాట్లాడండి.
ఆ నువ్వు ఫోన్ పెట్టొద్దు అన్నా నేను.
విషయం ఏంటో మాట్లాడండి.
ఆ మరి నువ్వు ఫోన్ పెట్టొద్దు అన్నా, ఫోన్ పెట్టకుండా మాట్లాడు.
అవన్నీ అనవసరం కదా. ఇప్పుడు మేమేదో బిజీలో ఉంటాం, మేమేదో బిజీలో
ఇప్పుడు ఏఎస్కేలు సార్ ఓ పని చేద్దాం. ఇప్పుడు ఇది మీకు తెలుసా లేదా, యెహోవా మన ఇప్పుడు యేసు మన పాపాల కోసం చచ్చాడా లేదా అనేది ఒకసారి చెప్పండి.
ఉంటాం. అవన్నీ కాదు సార్. ఇప్పుడు మీకు మీకు కావాల్సింది ఏంటి చెప్పండి, అసలు విషయం ఏంటో చెప్పండి.
ఉమ్. సార్ యేసు మన పాపాల కోసం చనిపోయాడా లేదా అనేది తెలియాలి సార్ నాకు.
అయ్యా మీకు తెలియాలంటే ఇంకెవరైనా పాస్టర్ గారిని అడగండి.
ఏ మీ మీ పాస్టర్ గారు కదా,
నేను అవసరం, నేను పాస్టర్నే అనుకోండి, నాకు
మరి పాస్టర్ అయినప్పుడు చెప్పొచ్చు కదా, ఏమైందండి? మీరు ప్రచారం బాగా చేస్తారు కదా వైజాగ్ లో, యేసు నమ్ముకో ఉన్నది అమ్ముకో అని చెప్పి.
ఏంటి? అవును అవును.
అవును, మరి అంత ప్రచారం చేసినప్పుడు యేసు ఎక్కడ చచ్చిపోయాడు మన పాపాల కోసం అని అడుగుతుంటే మీరు పారిపోతారు ఎందుకని?
ఇప్పుడు ఎవరు పారిపోలేదు, చెప్తున్నాం కదా.
మరి ఎందుకు పారిపోతున్నాం, ఎందుకు చెప్పలేకపోతున్నాం అన్నానా?
మీ మీ ఇప్పుడు ప్రతి వారు బలవంతంగా ఎవరో చెప్పవలసిన అవసరం మీకు లేదు, మాకు లేదు. నేను ఎవరు బలవంతాన్ని
బలవంతం ఏం లేదండి, నేను మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడో చెప్పు అన్నా నేను.
మీకు మీకు బలవంతంగా మిమ్మల్ని ఎవరు అడగలేదు, బలవంతంగా మీరు ఎవరిని అడగలేదు.
ఉమ్. అరే నేను అడుగుతున్నానండి, నేను బలవంతంగా మిమ్మల్ని అడుగుతున్నా, నేను బలవంతంగా అడుగుతున్నా, మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చాడు యేసు?
ఎవరి ఇష్టం వాళ్ళది. మీరు మీరు అడుగుతున్నారు, మీరు అడుగుతున్నది ఏంటంటే వింటే వినే వాళ్ళకి, చెప్తే వినే వాళ్ళకి, విధేయత ఉన్న వాళ్ళకి ఎవరో చెప్తారు. మీరు వచ్చి
ఇప్పుడు విధేయత కలిగిన వాడినే నేను. ఇప్పుడు అట్ట కదండి, యేసు ఏ కాదండి, యేసు ఒక విషయం చెప్పండి, యేసు సిలువ మీద చచ్చాడు, ఆయన రక్తం కార్చాడు అంటే మన పాపాల కోసం అనుకుందాం.
మమ్మల్ని మీరు అంత తిరుగుబాటు చేస్తుంటే విధేయత ఇంకేం అవసరం లేదండి, ఇంకేం అవసరం.
ఇప్పుడు యేసు ఉచ్చబోసుకున్నాడు, యేసు దొడ్డికి ఎరిగాడు, మరి అది కూడా మన పాపాల కోసం ఉచ్చ ఉచ్చబోసుకున్నాడా? మన పాపాల కోసం దొడ్డికి ఎరిగాడా?
పారిపోయాడు పారిపోయాడు.
చెయ్యి.
ఎత్తట్లేదండి.
చేయి చేయి ఒకసారి. ఈ నెంబర్ చెప్పు, ఈ నెంబర్ చెప్పు, ఈడి నెంబర్ చెప్పు ఒకసారి. ప్రభాకర్
Nine double eight five three zero two eight nine four.
మళ్ళీ చెప్పు.
Nine double eight five three zero two eight nine four.
ప్రేక్షకులారా, అలాగే వైజాగ్ వాసులారా, ఈ దగుల్బాజీ ముండా కొడుకు ఎవడైతే ఉన్నాడో ఈ ప్రభాకర్ అనేవాడు ప్రచారం ఎక్కువగా చేస్తున్నాడు వైజాగ్ లో. ఒకే ఒక ప్రశ్న అడిగాం, మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు అనేది, పరలోకం కూడా లేదు. ఈ రెండు అబద్ధాలే కదా. మీరు మేము మాట్లాడటమే కాకుండా మీరందరూ కూడా ఫోన్ పట్టుకొని వీడి నెంబర్కి, ముఖ్యంగా వైజాగ్ లో ఉండేవాళ్ళు నిమిషానికి వంద మంది చొప్పున వీడికి ఫోన్ చేయండి. వీడు మళ్ళీ మత ప్రచారానికి రాడు. నా మాట వినండి. మీ యాక్టర్ రాజు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. విశాఖ వాసులారా, ఫోను పట్టు, ప్రభాకరాన్ని చెప్పుతూ కొట్టు.